Prajwal Seeds.
మీ పేరేంటన్నా?
పుల్లయ్య,
పుల్లయ్య. పుల్లయ్య గారు, మీ ఊరు?
ఆరు కొత్తపల్లె, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
మండలం? జిల్లా? ప్రకాశం జిల్లా. ఈ సంవత్సరం మీరు Prajwal Seeds వారిది ఏమేశారు? సీడ్ కంపెనీ విత్తనం
అదే 4 మనిషి ఒకటి 4 9 వేసాను.
49 వేశారు. ఇప్పుడు మనం పొలంలో నుంచున్నాం కదా, ఈ పొలం ఏంటిది ఇది?
ఇతను అదే 4 9 4 9 మనిషి.
49. మీరు Prajwal Seeds వారిది ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
పోయిన సంవత్సరం కానీ చేస్తున్నా సార్.
పోయిన సంవత్సరం 9999 వేసారా?
వేసాను.
అప్పుడు ఎలా ఉంది?
అప్పుడు ఇంకా దీనికాడికి ఇంకా బాగుండదు.
ఇంకా బాగుంది. ఇప్పుడు వేసి ఎన్ని నెలలు అవుతుంది ఇది వేసి?
ఇది ఈనాకమైన పండగ 2 రోజులు ఉండగా నాటాం సార్. 3 నెలలు ఏంటిదేమో అనుకుంటున్నా.
3 నెలలే, 90 రోజుల పంట.
90 రోజులు అంటే
ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు చూస్తుంటే మీకు తోట?
నాకైతే పర్వాలేదు అనిపిస్తుంది సార్. అంటే నిరుడి కాడికి కొద్దిగా ఇంకా ఎత్తు పెరగాలిలే కానీ నిరుడైతే నా ఎత్తు పైనే వచ్చింది సార్, బాగానే వచ్చింది.
అంటే 90 రోజులుగా ఇంకా కాపు ఫస్ట్ కాపే కదా ఇది.
కాపు ఇది ఫస్ట్ కాపే, మళ్ళీ వస్తుంది. తంతె పెట్టి ఇప్పుడు తంతె వచ్చినప్పుడు తంతె వస్తుంది సార్.
పంట బాగా పండిస్తారు కదా, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అంటున్నా? అంటే వారానికి ఎన్నిసార్లు కొడతారు? నెల
వారానికి ఒకసారే సార్. ఇప్పుడు ఇవాళ బుధారం కొట్టామనుకో, మళ్ళీ వచ్చే బుధారం దాకా ఆగుతాను.
ఆగుతారు. ఆగటం వలన మీకు తోట బాగుంది. ఎమ్మడెమ్మడి కొడితే కూడా
ఎమ్మటెమ్మటే అట్ట కొట్టము, ఏంటంటే దాన్ని రిజిస్టర్ తెలియాలి కదా అది.
అవును, వెరీ గుడ్.
అందుకు మనం ఇప్పుడు అల్లటం కొట్టామనుకో, నా కంపెనీ కాబట్టి 4-5 రోజులైనా ఆగాలి అది.
అవును.
మొన్న అది ఎస్ఎల్ఆర్ పోలీసు కొట్టాను, ఆగాను. ఇవాళ మచ్చలకు కొట్టాను సార్, జమీరా కొట్టా.
ఓకే, ఇవాళ కొట్టారు.
ఇవాళ ఇప్పుడే కొట్టి ఇంటికి పోయాను.
చెట్టు కింద నుంచి వస్తుందా మీకు? పోయిన సంవత్సరం కూడా చూసారా? చెట్టు కింద నుంచి కొమ్మలు వస్తాయా?
కింది నుంచి కాపు, కింది నుంచి బాగానే బాగానే అందుకుంటే సైజు కానీ బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు సార్.
కింద నుంచి
ఇది కలర్ బాగా వస్తుంది సేమ్.
కాయ కలర్ కానీ వైరస్ తట్టుకుంటుందా కొంచెం అన్నా?
వైరస్ అయితే నా దానికైతే నిరుడు రాలే, ఈ ఏడు రాలే సార్. మళ్ళీ అదేంది మళ్ళీ మనం
అంటే పోయిన సంవత్సరం వేసారు, ఈ సంవత్సరం అదే వేసారు కదా. చుట్టుపక్కల వాళ్ళు ఎవరో వచ్చి నిన్ను అడగలేదా, ఏ పంట వేసావురా, నీకు బాగా పండించావు, ఎట్లా పండించావు, ఏ విత్తనం వేసావు,
అడిగినందుకే కదా మా ఊళ్ళో చాలా మందికి ఇప్పించా.
ఎంతమంది నాకు ఇప్పించావు నువ్వు?
ఓ సుమారుగా 2 కిలోల దాకా పోయినాయి సార్. ఇప్పటికేం నాకు నేను ఇప్పించిన కాడ ఇప్పటికేం ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, అంతా బాగున్నాను.
ఇబ్బంది ఏం లేదు, అంత బాగుందన్నారు.
అంటే కుడి నేను ముందు నాటిన వాళ్ళు తర్వాత అట.
అంటే కొంతమంది ముందు వేస్తుంటే కొంతమంది ఒకసారి ఆ చెట్టు పట్టుకొని చూపించండి నాకు.
అది అదే సార్.
అది కాపు గమనించారా మీరు?
ఏంటి సార్?
కాపు, అదే చెట్టు కాపు గమనించారా? కింద నుంచి వస్తుందా కాపు?
కింది నుంచే వస్తుంది సార్.
చెట్టు పూత వస్తుంది కదా, ఆ పూత వచ్చిన పూత వచ్చినట్టు ఉంటుందా?
వచ్చిన ఎమ్మటే ఉంటుంది సార్. అది రాలిపోవటం కానీ అటు ఏం ఉంటుంది అది. మళ్ళీ
మీరు ఇచ్చారు కదా, ఇప్పుడు అందరికి ఇచ్చారు కదా, అందరిది ఇలానే ఉందా? కొంచెం పర్లేదా?
పర్వాలేదు ఇప్పటికైతే రిమాండ్కి ఏం మన కాడికి రాలే. ఇప్పుడు మా ఊళ్ళో ఏంటంటే సార్ ఎమ్మటి అంటారు, అబ్బా బో ఇతను ఇప్పించిన వాళ్ళ ఇట్లని అది అని. నేను కానీ చాలా భయపడినా సార్. ఎందుకంటే సంవత్సరం ఇప్పుడు పని ఒకసారి వేసుకుని మళ్ళీ బొదిరుతారని నేను అసలు నేను చెప్పిన, నాకైతే పండిందయ్యా, మీ ఇష్టం మీ అదృష్టం అది అని చెప్పిన నేను.
చెప్పరు ఎవరికి.
నా తీసుకున్నారు వాళ్ళు.
చెప్పించినందుకు
ఇప్పటికైతే పర్వాలేదు, అది మనకైతే ఇబ్బంది లేదు. మళ్ళీ అదేంది మందాని ఊరికైతే నల్లి గిల్లి ఏం అనరాదు.
పోయిన సంవత్సరం 9999 వేశారు కదా, అప్పుడు ఎన్ని క్వింటాలు కాసింది?
ఎకరాకు 30 క్వింటాలు పైన వచ్చింది.
30 క్వింటాల పైన వచ్చింది.
30 క్వింటాల పైన వచ్చింది.
ఓకే. ఈ సంవత్సరం ఎంత వస్తుంది అనుకుంటున్నారు ఇప్పుడు?
ఏమో సార్, నేనైతే ఇంకా దీని ఇంకా మందు వేస్తే వచ్చది అనుకుంటున్నా, అప్పుడు అలా వచ్చది అనుకుంటున్నా నేనైతే.
చూడాలా?
పోయిన సంవత్సరాలు అలా నమ్మకము.
ఓకే.
తోట అయితే ఈ లైన్లో ఉంటే సార్ నేను మనమైతే పండిస్తాం సార్. అదేంది మందు వేస్తూనే ఉంటాం మేము. యాడి ఢిల్లీకైనా పోతాం మంచి మందు దొరికినదంటే, అలా పనిచేసినదంటే అది.
<laughs>
విత్తనం వేసినందుకు అయితే హ్యాపీ.
50 ఇతను వేసినందుకు బాగానే ఉంది. ఆయన చెయ్యి కానీ మాకు ఇప్పుడు అల్లరే చెయ్యి కానీ బాగానే ఉంది, మనకే ఇబ్బంది ఏం లేదు.
ఎక్కడ తెచ్చుకుంటారు సీడ్ మీరు?
మేము చింతకుంటలే.
చింతకుంటలో. Thank you.